శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులారా, మనమందరము అనాది అయిన కర్మమయమైన అవిద్యా చక్రమున సంచరించుచు ప్రకృతి వలన ఏర్పడిన కరణ కళేబరములతో చాలా కాలము సృజించబడుచు, ప్రకృతి చేత భావించబడుచు, ప్రకృతి సామ్యమును అనుభవించుచు, స్వభావ సహజమైనను జ్ఞానానంద అమలత్వాధికమును పరమ పురుషునికి శేషత్వమును చాలా దూరముగా విడిచిపెట్టి క్షణ క్షణము వృద్ధి పొందుచున్న వైభవము కల ఈ ప్రకృతి పిశాచితో, అది కూడా గుణమయి దురంతము దాటరానిది అయిన దానిచే ఆవేశింపబడి పలు రకముల సాంసారిక తాపములను అనుభవించుచున్నాము అని మనందరికీ తెలిసిన విషయమే. దీనినే మనకు బంధుత్వమందురు. ప్రకృతి బంధము లేకుండా ఒక్క క్షణకాలము కూడా ఉండజాలము. ఈ ప్రకృతి బంధము లేదా సంబంధము చాలా విచిత్రము. దాటరాని అంతులేని క్లేశజాలమును అనుభవించుచున్నను పై పైన సుఖమనిపించుచుండును. ఇట్టి ప్రకృతి బంధమును ఎట్లు తొలగించుకొనవలయును అని విచారించుట తప్పనిసరి. ఆ ఆలోచనలో సాధనములేవి అని పరిశీలించునప్పుడు ప్రత్యక్ష, అనుమాన, ఉపమాన శాబ్దములు కనిపించును. కానీ ప్రత్యక్షము ఇంద్రియగోచరమైన దానినే తెలియచేయును, కానీ ఇంద్రియాతీత విషయమును తెలియచేయచాలదు. ఇక అనుమానము కూడా ప్రత్యక్ష ప్రమాణానుగతమే కాన అది తెలియజేయజాలదు. ఉపమానము ప్రత్యక్షానుగతమే కదా. ఒకసారి చాలా స చాలా మార్లు తెలిసిన దానితో పోలిక చెప్పి తెలియని దానిని చెప్పెదము. అది కూడా ఇంద్రియాతీతమైన దానిని తెలుపజాలము. కావున ఇక ప్రమాణముగా నిలువజాలినది, తెలుపగలిగినది ఒక శబ్దమే. ఇక ఈ శబ్దము కూడా పౌరుషేయము, అపౌరుషేయము అని రెండు విధములుగా ఉండును. పౌరుషేయము అనగా ప్రాకృతిక పురుషులు అందించిన శబ్దము అర్ధసిద్ధిని నిరూపించును, ప్రతిపాదించును. అటువంటి వాని యందే అనగా ఇంద్రియ గ్రాహ్య విషయములనే వివరించును, వాటి యందే విశ్వాసమును కలిగించును. అట్లు చెప్పిన వాటి యందే పురుషుని ప్రవర్తింపచేయును.
ప్రకృతి బంధమును తప్పించుకొనుటకు ప్రకృతి బంధమున మ్రగ్గినవారు, ప్రాకృతిక విషయములను అనుభవించువారు, అనుభవించునదే ఆనందమని భావించువారు బోధించు విషయమును ఎట్లు విశ్వసించెదరు? కావున మనము అనుభవించు వాటితో సమానమైన విషయములందు మనకు విశ్వాసము ఎట్లు కుదురును? విశ్వాసము లేనినాడు వారు ఉపదేశించిన విషయములందు ఎట్లు ప్రవర్తించదము? కావున పౌరుషేయ శబ్దము కూడా ప్రమాణమని చెప్పజాలము. కావున మరల సాధనాంతరమును అన్వేషించుట తప్పనిసరి. ఆ ఉపాయముతోనే దాటజాలని సంసార సాగరమును దాటవలయును. ఈ విషయమునే భగవంతుడు శ్రీమన్నారాయణుడు నిరుపాధిక వత్సలుడు, అశేష శరణ్యుడు తన ఆజ్ఞారూపమును ప్రతికల్పమున భిన్నము కానిదానిని అనుపూర్వికములని అనగా ఎన్ని కల్పములు గడిచినను అనుపూర్వి అట్లే ఉండును. మనము ఒకే విషయమును ఈరోజు ఒక తీరుగా చెప్పెదము, ఒక నెల తరువాత ఇంకొక తీరుగా, ఒక సంవత్సరము తరువాత ఇంకొక తీరుగా చెప్పెదము. అంతేకాదు, ఈనాడు చెప్పు మాటలు వేరు, వేరొకసారి ఇదే విషయమునకు ఇంకొక తీరు మాటలను వాడెదము. ఒకసారి పరిశుద్ధము అని అందము, ఇంకొకసారి నిర్మలము అందుము. ఈ రెండు పదములను ఒకే అర్థములో వాడెదము, అనగా మలినము లేనిది అను అర్థములో వాడెదము. మలినము లేకపోవుట రెండు విధములుగా ఉండును. ఒకప్పుడు మలినముగా ఉండి ఆ మలినము తొలగినది ఒకటైతే, రెండవది ఎప్పుడూ మలినము లేనిదే, ఎప్పుడూ మలినము అంటనిదే. మలినము లేనిది భగవంతుడు అనగా పరమాత్మ పరిశుద్ధుడు, జీవాత్మ నిర్మలుడు. ఈ రెండు పదములకు ఇంత అర్థభేదమున్నది. ఇట్లు పదముల వర్ణముల అనుపూర్వి మారితే అర్థములో ఇంత మార్పు వచ్చును. ప్రకృతి సంబంధమున్నవారు ప్రకృతి పరవశులు గాన భ్రమ ప్రమాదములు, సంశయ విపర్యములు, స్మృతి విస్మృతులు సహజములు కాన అభిన్నానుపూర్విగా ఎంతకాలము గడిచినను చెప్పజాలము.
ఒక భగవంతుడు మాత్రమే అట్లు అభిన్నానుపూర్విగా ఏనాడు నశించని అనగా నిత్యమైన దానిని అఖిల జనులను అనుగ్రహించుటకు పలు విధములైన పురుషార్థములను ప్రవర్తింపచేయుటకు దురంతమైన సంసార బంధములను త్రెంచుటే కర్తవ్యముగా కలదానిని మనకు బోధించును. సుశీలారాణి రామానుజదాసి.